ఈ కలియుగంలో ఎంత ఎక్కువగా హరినామ స్మరణ చేస్తే అంత మంచిది. చేతులారా శివుణ్ణి పూజించాలి. ఆయన దగ్గరికి వచ్చేసరికి ఎంత చేతులు లాగేంతలా ఆయన అభిషేకం చేస్తే, పత్రి వేస్తూ ఉంటే ఆయన ఆనందపడిపోతాడు. విష్ణువు కంఠం నొప్పి పుట్టినంత వరకు హరి నారాయణ కేశవ మాధవ అంటూ ఉంటే ఆయన ఆనందిస్తాడు. నోట్లో నోట్లో గొనుక్కొని హరి హరినామస్మరణ చేస్తే ఆయన సంతోషించడు. అందుకని ఏం చేయాలి? చేతులారా శివుని పూజించి పూజించాయన్న చేతులారా శివుని పూజించమన్నాడు. ఆ చేతులారా అనడంలో మనకు శివుని ఎంత ఇష్టంతో పూజించాలో తెలిసింది. మనస్ఫూర్తిగా చేయాలి. కొంతమంది ఏదో అర్చన చేస్తూనే ఉంటారు. మనసు అన్ని చోట్లకు తిరుగుతూ ఉంటుంది. చేతిలో జపమాల పట్టుకొని తిప్పుతూ ఉంటారు, తెగ తిప్పేస్తూ ఉంటారు. నోట్లో రామ రామ అంటూనే ఉంటారు. మనసు దశ దిశగా తిరుగుతుంది. ఈరోజు పారాయణం అయ్యాక ఏం చెయ్యాలి అనే దాని మీదకే మనస్సు పోతుంది. దానివల్ల ఉపయోగం ఏముంది? పూర్తిగా మనసు లగ్నం చేసి ఇష్టపడి పూజ చేయడం చేయాలి. అప్పుడు కష్టం ఉండదు. అలాగే భగవన్నామస్మరణ గట్టిగా కంఠం ఎత్తి హరి నారాయణ వాసుదేవ అనాలి. అనేటప్పుడు మళ్ళీ చికాకు తెప్పించే కంఠంతో కాకుండా మృదు మధురంగా మార్చుకోవాలి. కొంచెం స్వరంలో మాధుర్యం ఉండాలి. కంఠం పెద్దదై ఉండాలి. నొప్పి పుట్టేలా నొప్పి పుట్టేదాకా అరవాలి. మధురంగా హరినామస్మరణ చేయాలి. అలాంటి వాళ్ళు భక్తులు. శివుణ్ణి నిరంతరం పూజిస్తే దయ కలుగుతుంది. శివుడంతటి దయాస్వరూపుడు ఇంకెవ్వరూ లేరు. అందుకే ఆయన్ని భోళాశంకరుడు అన్నారు. ఆయన మా ఆయన అమాయకుడు, మోసం చేయడం తెలియదు, దయ దయ ఎక్కువ. ఎంతటి పనికిమాలిన వాడికైనా వరం ఇచ్చేస్తాడు అడిగినంత మాత్రం చేతనే. అందువల్ల శివానుగ్రహం ఉంటే దయ కలుగుతుంది. హరి సత్యస్వరూపుడు. సత్యానికి ఆయనే పరాకాష్ఠ స్వరూపుడు. అంతకంటే గొప్ప సత్యం లేదు. కాబట్టి హరికటాక్షం వల్లేమో సత్యంగా సత్యం పలకడం వస్తుంది, సత్యం మీద నిలబడడం వస్తుంది. శివకటాక్షం వల్ల దయ వస్తుంది. అందుకే దయ ఉండాలి, సత్యం కూడా ఉండాలి. రెండింటి రెండూ ఉంటేనే వాడు మనిషి. లేనివాడు పుట్టడం వల్ల ఉపయోగం ఏముంది? నిజమైన మానవుడు అవ్వాలి అంటే శివపూజ చెయ్యాలి, హరినామస్మరణ కూడా చెయ్యాలి. దయ ఉండాలి, సత్యం ఉండాలి, ఎవడైనా ఎవరినైనా ప్రేమించే తత్వం ఉండాలి. నీచుడిని కూడా అవసరం అవసరమైతే దగ్గరకు తీసుకొని వాడిని బాగు చేయాలి. ఈ లక్షణాలన్నీ భగవద్భక్తుల యొక్క లక్షణాలు. పూర్వం కృతయుగంలో పూర్వం కృతయుగంలో భగవంతుడు పిలిస్తే పలికేవాడు. దేవతలకు మనకు చాలా సంబంధం ఉండేది. ఇచ్చి పుచ్చుకునే సంబంధం ఉండేది. దేవతలు రోజు ఇళ్లలో కూడా వచ్చి కూర్చునేవారు. కొంతమంది కృతయుగంలో కృతయుగం వంటి పుణ్య పుణ్యయుగాల్లో ఉంటారు. ఇంకా రెండో యుగంలో కూడా కొందరు ఉంటారు. మనకు కలియుగంలో పాపాత్ములు ఎవరు, పుణ్యాత్ములు ఎవరు అని ఎలా తెలుస్తుంది? ఎవరు ఎవరు స్వర్గం నుండి భూలోకానికి వచ్చారు, లేదా ఎవరు నరకం నుండి భూలోకానికి వచ్చారు? వాళ్ళ ప్రవర్తన బట్టి తెలుసుకో తెలుసుకోమన్నారు.